Hi friends, welcome to our channel. Gunde Ninda Gudi Gantalu serial next episode లో ఏం జరగబోతోందో ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. చింటూని రోహిణి వాళ్ళ అమ్మని ఇంట్లో నుంచి పంపించేస్తున్న రోహిణి అసలేం జరిగింది అని తెలుసుకోవడానికి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. రోహిణికి ఒక పీడకల వస్తుంది. తన గతమంతా ప్రభావతి, బాలు, మీనా, మనోజ్లకి తెలిసిపోయిందని, చింటూ తన కన్న కొడుకు అని తనకి కల వస్తుంది. ఇది నిజంగా జరిగితే నాకు చాలా ప్రమాదమని ప్లాన్ వేసి మరి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ బయటికి పంపించేసి సుగుణ చింటూలని ఇంట్లో నుంచి పంపించేయాలనుకుంటుంది. అలా బాలు ట్రిప్ కి వెళ్తూ ఉంటే సత్యంని ప్రభావతిని గుడి దగ్గర దించమన్నాడు అని బాలు, నాన్న మీరిద్దరూ రండి, నీకోసం నేనిప్పుడు ట్రిప్ కన్నా ముందు మిమ్మల్ని గుడి దగ్గర దించేసి ఆ తర్వాత నేను ట్రిప్ కి వెళ్తాను అని అంటాడు. అప్పుడు సత్యం, వద్దులేరా, నేను మీ అమ్మ ఏదన్నా ఆటోలో వెళ్తాము, నువ్వు ట్రిప్ కి వెళ్ళు, ఎందుకంటే ట్రిప్పే ఇంపార్టెంట్ కదా అని అంటాడు. అప్పుడు బాలు అలాగే నాన్న అని చెప్పి ట్రిప్ కి వెళ్ళిపోతాడు. అప్పుడు రోహిణి, హమ్మయ్య బాలు కూడా వెళ్ళిపోయాడు, ఇక అత్తయ్య మావయ్యని తీసుకొని గుడికి వెళ్ళిపోతారు, ఇక నేను ఎంచక్క మా అమ్మని చింటూని ఇంట్లో నుంచి పంపించేయచ్చు అని ప్రభావతి సత్యంలో ఇద్దరు గుడికి వెళ్ళిపోగానే రోహిణి వెంటనే సుగుణ దగ్గరికి వెళ్ళి, అమ్మా నువ్వు చింటూని తీసుకొని వెంటనే ఇంట్లో నుంచి వెళ్ళిపోమ్మా అని అంటుంది. అప్పుడు సుగుణ, అదేంటి రోహిణి ఏమైంది, మీ అత్తయ్య గారు ఏమన్నా అన్నారా, ఎందుకు ఇంత సడన్ గా మమ్మల్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నావు అని అంటుంది. అప్పుడు రోహిణి, అది కాదమ్మా, మీరు ఇక్కడ ఉంటే నా గతం అంతా ఎక్కడ బయటపడుతుందోనని, ఈ చింటూ నా కొడుకని ఎక్కడ నిజం బయటపడిపోతుందోనని అనుక్షణం భయంతో చచ్చిపోతున్నాను, ఈ టెన్షన్ ని పడలేకపోతున్నాను, నా వల్ల కావడం లేదు, అందుకే మీరు ఈ ఇంట్లో నుంచి త్వరగా వెళ్ళిపోండి అని అంటుంది. అప్పుడు సుగుణ, అది కాదమ్మా, బాలు మీనా రాగానే ఒక మాట చెప్పి వెళ్ళిపోతాము అని అంటుంది. రోహిణి పెట్టుకున్న లాంటి Ziva 925 silver Anushka Sharma rose gold classic ear rings మీకు కూడా కావాలా? అయితే వెంటనే స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న షాపింగ్ ఐకాన్ ని కానీ డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి కానీ వెంటనే మీ ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. అప్పుడు రోహిణి, మిమ్మల్ని ఎవరికీ తెలియకుండా ఇంట్లో నుంచి పంపించేయడానికి నేను చాలా కష్టపడి మీనాని విద్య దగ్గరికి పంపించాను, ఆ బాలు బయటికి వెళ్లేలాగా చేశాను, అలాగే మా అత్తయ్య మావయ్య గారిని తీసుకుని బయటికి వెళ్లేలాగా చేశాను, ఆ శృతి స్టూడియోకి వెళ్లిపోయింది, రవి రెస్టారెంట్ కి వెళ్ళిపోయాడు, మనోజ్ షాప్ కి వెళ్ళిపోయాడు, ఇక ఈ ఇంట్లో ఎవరూ లేరు, అందుకే ఇదే మంచి సమయం అని నేను మిమ్మల్ని ఇప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నాను. నువ్వేమో బాలు మీనా వచ్చిన తర్వాత వాళ్ళకి చెప్పి వెళ్తానంటావేంటమ్మా, వాళ్ళు వచ్చాక నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటే వాళ్ళు చూస్తూ ఊరుకుంటారనుకుంటున్నావా? ఖచ్చితంగా అడ్డుకుంటారు, నా మాట విని చింటూని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపో అని అంటుంది. అప్పుడు సుగుణ, వాళ్ళు మా ఇద్దరిని హాస్పిటల్లో ఉంటామన్నా కానీ అభిమానంతో మంచితనంతో మమ్మల్ని బ్రతిమాలి మరీ ఇక్కడికి తీసుకొచ్చారు, 2 రోజులు ఇక్కడే ఉండమని చెప్పారు, వాళ్ళ మంచితనానికైనా గౌరవం ఇవ్వాలి కదా, వాళ్ళకి ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోతే ఏమాత్రం గౌరవంగా ఉంటుంది, ఏమాత్రం మర్యాదగా ఉంటుంది చెప్పు అని అంటుంది. అప్పుడు రోహిణి, ఆ బాలు మీనలకి చెప్పకపోతే ఏమీ కాదులేమ్మా, ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ఎవరో ఒకళ్ళు ఇంటికి వస్తారేమోనని నాకు చాలా భయంగా ఉంది అని అంటుంది. అప్పుడు సుగుణ, అది కాదు రోహిణి, బాలు మీనా ఇద్దరు బాధపడతారు అని అంటుంది. అప్పుడు రోహిణి, నీకు నేను ముఖ్యమా లేకపోతే ఆ బాలు మీనాలు ముఖ్యమా అని అంటుంది. అప్పుడు సుగుణ, అంత మాట అనుకు రోహిణి, నువ్వే ముఖ్యం, నీకోసం చింటూని తీసుకొని ఇప్పుడే వెళ్ళిపోతాను అని అంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.